హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చామంతి కట్టెల పొయ్యి మీద వంట చేస్తూ ఉంటుంది. ఇంకొక వైపు ప్రేమ అయితే కట్టెలు తీసుకొచ్చి ఇక చామంతి పక్కనే పెట్టి చామ్ స్మెల్ అదిరిపోతుంది, ఇక వంట ఎంత రుచిగా ఉంటుందో అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రోబోట్ అక్కడికి వచ్చి ఫైర్ ఫైర్ అని చెప్పేసి అంటూ ఉంటే, చిట్టి ఇది ఫైర్ కాదులే కట్టెల పొయ్యి అని చెప్పేసి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రోబోట్ అయితే it's not my installing అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక ప్రేమ అయితే అది నీలో ఎవరు ఇన్స్టాల్ చెయ్యర్లే, నీలో ఇలాంటి ఇన్స్టాలేషన్ చేసే వాళ్ళకి దీని గురించి తెలిసిందలే చిట్టి అని చెప్పేసి ప్రేమ్ చెప్పగానే ఇక రోబోట్ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఇక అప్పుడే చామంతి అయితే చిట్టి నేను వంట చెయ్యలేను అని అన్నావు కదా, ఇప్పుడు చూసావా వంట ఎలా చేస్తున్నానో, నా వంట టేస్ట్ చూస్తావా అని చెప్పేసి చామంతి అడుగుతూ ఉంటుంది. No I'm not tasting and eating అని చెప్పేసి రోబో చిట్టి లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక చామంతి డ్రైవర్ బాబు ఒకసారి ఎలా ఉందో టేస్ట్ చూడు అని చెప్పేసి ఇక స్వీట్ తీసుకొచ్చి ప్రేమ్కి ఇవ్వగానే ఇక ప్రేమ్ అయితే అది తిని అదేంటి స్వీట్ తక్కువైంది అని చెప్పేసి అంటాడు. దాంతో ఇక చామంతి అయితే ప్రేమ్ తిన్నదే తీసుకొని అదేంటి డ్రైవర్ బాబు ఇందులో స్వీట్ సరిపోయింది కదా, బాగానే ఉంది కదా అని చెప్పేసి చామంతి అంటూ ఉంటే అవునా ఏది ఇటువు అని చెప్పేసి ఇక చామంతి తిన్నదే తీసుకొని ప్రేమ్ కూడా తిని అవును ఇప్పుడు సరిపోయింది అని చెప్పేసి అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక హరివర్ధన్ వాళ్ళ అమ్మగారు అయితే ఈరోజు వంట ఎవరో కొత్త వాళ్ళు చేసినట్టున్నారా, రోజు డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తే కానీ ఆ వాసన వచ్చేది కాదు, ఈరోజు గది వరకు వచ్చేసింది అని చెప్పేసి హరివర్ధన్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే అవునా అమ్మ ఎవరు చేసింటారు వంట, అంత బాగా చేశారా అని చెప్పేసి అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక చిట్టి అయితే మేడం కమింగ్ మేడం కమింగ్ అని చెప్పేసి అంటూ ఉంటే ఈ చిట్టి ఒళ్ళు పగలగొట్టేయాలి, ఒక్కసారైనా సార్ కమింగ్ సార్ కమింగ్ అని నా కొడుకు వచ్చేటప్పుడు అనిందా అని చెప్పేసి హరివర్ధన్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. తర్వాత ఏమో అందరూ భోజనం చేస్తూ ఉంటే ఇక రమాదేవి ఫ్రెండ్స్ అయితే వంట చాలా టేస్టీగా ఉంది ఎవరు చేశారు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే రమాదేవి చంద్రిక అని చెప్పబోతూ ఉంటే ఇక చంద్రిక అయితే ఈరోజు వంట చేసింది నేను కాదమ్మా చామంతి అని చెప్పి అంటుంది. దాంతో ఇక రమాదేవి ఫ్రెండ్స్ అయితే చాలా టేస్టీగా చేసావు అమ్మాయి, మా ఇంట్లో కూడా పని వాళ్ళు వంట చేస్తారు కానీ ఇంత రుచిగా చేయరు, ఎలా చేసావు అని చెప్పేసి రమాదేవి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే ఇక చామంతి అయితే అదే అండి కట్టెల పొయ్యి గొప్పతనం, కట్టెల పొయ్యి మీద చేస్తే అంత రుచిగా ఉంటుంది, మట్టి కుండలో బియ్యం కూరగాయలు వేస్తే అవి అలా ఉడుకుతూ ఉంటే ఆ కమ్మదనం అలా వచ్చేస్తుందండి అని చెప్పేసి చామంతి చెప్పగానే ఇక రమాదేవి ఇంకొక వైపు అరుణ్ ఇద్దరు కూడా కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో వంట చేసిందా అని చెప్పేసి చిరాకు పడుతూ ఉంటారు. ఇక చామంతి అయితే మట్టి కుండలో నీళ్లు పోసి ఒక గుడ్డలో చింతపండు కరివేపాకు అవి జీలకర్ర అన్నీ వేసి మూట కట్టి ఉడికించేశానండి, అందుకే ఆ చారుకి అంత రుచి, ఇదేమో తొక్కుడు పచ్చడి రోట్లో వేసి తొక్కుతారు కదా దాన్ని తొక్కుడు పచ్చడి అంటారు, ఇదైతే ఇంకా టేస్టీగా ఉంటుంది అని చెప్పేసి చామంతి అలా తను చేసిన వంటల గురించి చెప్తూ ఉంటే ఇక అప్పుడే హరివర్ధన్ అయితే, అమ్మ చామంతి, మట్టి కుండలో చేసిన ముద్దపప్పు ఉందన్నావు కదా, అది కాస్త వెయ్యమ్మ, అందులో అమ్మ చేసిన ఆవకాయ వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే ఎంతో రుచిగా ఉంటుంది అని చెప్పేసి హరివర్ధన్ అడుగుతూ ఉంటాడు. ఇక చామంతి అయితే అలా వడ్డిస్తూ ఉంటుంది. ఇంకొక వైపు ఇక రమాదేవి కోపంగా చూస్తూ ఉంటే ఇక అప్పుడే హరివర్ధన్ అయితే, కొంతమంది ఉంటారు వంటగది ఎటువైపు ఉందో కూడా తెలియదు, అది ఎలా చేస్తారో కూడా తెలియదు అని చెప్పేసి రమాదేవిని చూస్తూ అంటూ ఉంటాడు. తర్వాతేమో ఇక హరివర్ధన్ అయితే, అబ్బా ఎంత రుచిగా ఉందో అమ్మ, అమృతం తిన్నట్టుంది అని చెప్పేసి ఇక చామంతిని పొగుడుతూ అలా భోజనం మొత్తం తింటూ ఉంటాడు. ఇక రమాదేవి అయితే ఒక బౌల్ మీద ప్లేట్ తీసి what is this అని చెప్పేసి అడుగుతూ ఉంటే వంకాయ పులుసు అమ్మగారు అని చెప్పేసి చామంతి అంటుంది. ఇక దాంతో ప్రేమ్ అయితే నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే అందులో రమాదేవికి ఇక వెంట్రుక కనపడుతుంది. దాంతో చంద్రిక అని చెప్పేసి గట్టిగా కేక వేయగానే ఇక చంద్రిక వచ్చి ఏమైంది అమ్మగారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే అందులో ఏముందో చూడు అని చెప్పేసి రమాదేవి అంటుంది. ఇక దాంతో చంద్రిక అయితే అందులో ఉన్న వెంట్రుకను తీసి అలా చేత్తో పట్టుకోగానే ఇక ఇంట్లో వాళ్ళు అందరూ కూడా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. ఇక రమాదేవి అయితే తన దగ్గర ఉన్న ప్లేటు విసిరి కొట్టేసి మట్టి కుండలో కట్టెల పొయ్యి మీద వంట చేస్తే ఇలానే ఉంటుంది చూడు ఏమొచ్చిందో అని చెప్పేసి అలా చామంతిని తిడుతూ ఉంటుంది తన ఫ్రెండ్స్ అందరి ముందు. ఇంకొక వైపు అరుణ్ కూడా, అయినా నిన్నెవరు కట్టెల పొయ్యి మీద వంట చేయమని చెప్పింది, అది కూడా మట్టి కుండలో అని చెప్పేసి అరుణ్ కూడా చామంతి పైన కోపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక రమాదేవి అయితే, నువ్వు చేసిన పనికి నీకు శిక్షగా ఇందులో పడింది నీ హెయిరే కాబట్టి నీ హెయిర్ మొత్తం కట్ చేపిస్తాను, దానికంటే ముందు నువ్వు ఇందాక ఆ కట్టెల పొయ్యి పెట్టావు కదా, ముందు ఆ దరిద్రాన్ని నా ఇంట్లోంచి తీసేసి మొత్తం క్లీన్ చేసేయి అని చెప్పేసి రమాదేవి చెప్పగానే ఇక చామంతి అయితే ఏడ్చుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో చామంతి బయట స్టెప్స్ పైన కూర్చొని అలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చంద్రిక రావడంతో, అత్తయ్య నువ్వైనా చెప్పత్తయ్య, నా హెయిర్ కట్ చేయొద్దని, ఇంకొకసారి ఇలాంటి పని చెయ్యనత్తయ్య అని చెప్పేసి చామంతి అడుగుతూ ఉంటే, ఈ ఇంట్లో ఆవిడ మాటకి ఎదురు చెప్పే వాళ్ళే లేరమ్మా, అలా ఎవరైనా ఉంటుంటే బాగుండేది అని చెప్పేసి చంద్రిక ఈ ఇంట్లో ఇలాంటివన్నీ మామూలే అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రేమ్ కూడా చామంతి దగ్గరికి వచ్చి, అలా ఏం కాదులే చామ్, నువ్వేం ఏడవకు అని చెప్పేసి అంటూ ఉంటే, అది కాదు డ్రైవర్ బాబు, నా జుట్టు మొత్తం కట్ చేస్తారంట అని చెప్పేసి చామంతి ఏడుస్తూ ఉంటుంది. ఇక అంతలోనే రోబో చిట్టి అయితే మేడం కమింగ్ అని చెప్పేసి సిజరు అవన్నీ తీసుకుని వచ్చేస్తుంది. తర్వాతేమో రమాదేవి, ఈరోజు నువ్వు చేసిన పనికి నా ఫ్రెండ్స్ అందరి ముందు నా పరువు పోయింది, అయినా నిన్నెవరు కట్టెల పొయ్యి మీద వంట చేయమన్నారు అని చెప్పేసి ఇక రమాదేవి అయితే తన జుట్టు కట్ చేయండి అని చెప్పేసి చెప్పగానే ఇక చామంతి అయితే, వద్దమ్మగారు ప్లీజ్ అమ్మగారు, ఇంకొకసారి ఎప్పుడు ఇలాంటి పని చేయను అమ్మగారు అని చెప్పేసి ఇక రమాదేవిని బ్రతిమలాడుకుంటూ ఉంటుంది చామంతి. అయినా కూడా రమాదేవి వినకుండా కట్ చేయండి అని చెప్పేసి పని వాళ్ళకి చెప్పగానే వాళ్ళు కట్ చేయబోతూ ఉంటే అప్పుడే హరివర్ధన్ వచ్చి స్టాప్ it అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో పని వాళ్ళు కట్ చేయకుండా ఆపేయగానే ఎందుకు ఆపేయమన్నావు? అది చేసిన పనికి ఈరోజు నా ఫ్రెండ్స్ అందరి ముందు నా పరువు పోయింది, అందుకే దానికి జీవితాంతం గుర్తుండేలాగా ఈ శిక్ష వేస్తున్నాను అని చెప్పేసి రమాదేవి అనగానే, ఏంటి రమాదేవి ఇది, నువ్వు చేసేదేమైనా బాగుందా? నువ్వు అలా జుట్టు కట్ చేస్తే ఆ అమ్మాయి నలుగురిలో ఎలా తిరుగుతుంది అనుకున్నావు? ఒక్కసారికి తను చేసిన తప్పుని క్షమించి వదిలేసే రమాదేవి అని చెప్పేసి హరివర్ధన్ చెప్పగానే, నా లైఫ్లో నేను ఎవరిని కూడా తప్పు చేసిన వాళ్ళని క్షమించను, అది నీకు కూడా బాగా తెలుసు కదా అని చెప్పేసి రమాదేవి అంటుంది. ఇక అప్పుడే హరివర్ధన్ అయితే, మరి అందులో ఉన్న జుట్టు చామంతిదే అని రుజువేముంది? ఇంట్లో ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళల్లో ఎవరిదైనా అయ్యుండొచ్చు కదా అని చెప్పేసి అలా హరివర్ధన్ అడుగుతూ ఉంటే, ఎందుకంటే కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో వంట చేసింది తనే కాబట్టి ఆ జుట్టు తనదే అయి ఉంటుంది అని చెప్పేసి రమాదేవి అంటుంది. దాంతో హరివర్ధన్ అయితే, నువ్వు ఆ అమ్మాయికి శిక్ష వెయ్యాలి అని అనుకుంటున్నావు కదా, మరి ఆ జుట్టు ఆ అమ్మాయిదో కాదో కన్ఫర్మ్ చేసుకుని కదా శిక్ష వేయాలి, అందుకే ఆ హెయిర్ని ఫోరెన్సిక్ ల్యాబ్ టెస్ట్కి పంపిస్తాను, అందులో రిజల్ట్ వచ్చిన తర్వాత అది ఎవరి హెయిర్ అయితే వాళ్ళకి ఆ జుట్టు కట్ చేసి శిక్ష వేద్దు కానీ అని చెప్పేసి హరివర్ధన్ చెప్పగానే ఇక రమాదేవి అయితే షాక్ అయిపోయి అందరూ కూడా చామంతిని పొగుడుతూ ఉంటే, ఇక రమాదేవి అయితే తన ఫ్రెండ్ హెయిర్ తీసి అందులో తన చేతులతో తనే వేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.